నమస్కారం, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. 5 ఏళ్ల లోపు పిల్లలకు ప్రీ ప్రైమరీ స్కూల్లో ప్రత్యేక ఇన్స్ట్రక్టర్స్ మరియు ఆయాలను నియమించేందుకు అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కొత్తగా 460 సమగ్ర శిక్ష స్కూల్స్, 112 పిఎం శ్రీ పాఠశాలల మంజూరు, మరో 790 స్కూళ్లలో ప్రీ ప్రైమరీ తరగతులు, చిన్నారుల పర్యవేక్షణకు ఇన్స్ట్రక్టర్, ఆయాలు, స్కూల్ హెచ్ఎంల పర్యవేక్షణ బాధ్యతలు మార్గదర్శకాలు విడుదల చేసిన విద్యాశాఖ. ఆహ్లాదకరమైన వాతావరణం మధ్య ఆడుతూ పాడుతూ ఉండే 5 ఏళ్లలోపు పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. చిన్నారుల మనోవికాస అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు అమలు చేయనుంది. పాఠశాల విద్యాశాఖ, మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖల సమన్వయంతో ప్రత్యేక మార్గదర్శకాలు రూపొందించింది. తాజాగా మరో 790 స్కూళ్లలో ప్రీ ప్రైమరీ తరగతులకు విద్యాశాఖ అనుమతులిచ్చింది. ఈ విద్యా సంవత్సరం నుంచే రాష్ట్రంలోని 1000 ప్రభుత్వ పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ క్లాసెస్ ప్రారంభించాలని కార్యాచరణ రూపొందించింది. ఈ ఏడాది కొత్తగా 460 సమగ్ర శిక్ష స్కూల్స్, 112 పిఎంశ్రీ స్కూళ్లకు అనుమతిస్తూ పాఠశాల విద్యాశాఖ మార్గదర్శకాలు జారీ చేసింది. అయితే ఇప్పటికే 210 పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించారు. కొత్తగా ప్రారంభించనున్న ప్రీ ప్రైమరీ తరగతుల మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించాలని జిల్లా విద్యాశాఖ అధికారులు పోర్టల్లో డేటాను నమోదు చేయాలని సూచించింది. వచ్చే ఏడాది 1వ తరగతిలో చేరడానికి అర్హులైన పిల్లలను 2025-26 విద్యా సంవత్సరం ప్రీ ప్రైమరీ విభాగంలో చేర్చుకోవాలి. పాఠశాలలకు సిద్ధం చేయడం, ప్రాథమిక అభ్యాసం అందించడం దీని ప్రధాన కర్తవ్యం. వయస్సు, నివాస ధృవీకరణతో సహా అవసరమైన అన్ని పత్రాలను సేకరించి ప్రవేశం చేపట్టాలి. విద్యా హక్కు చట్టం ప్రకారం అట్టడుగు వర్గాల పిల్లలు, ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు చేర్చుకోవాలి. ప్రీ ప్రైమరీ విభాగానికి ప్రత్యేక తరగతి గదిని కూడా కేటాయించాలి. అందులో పిల్లలకు అనుకూలమైన ఫర్నిచర్, తగిన ప్రదర్శన, సరైన వెంటిలేషన్ ఉండాలి. ఇండోర్, అవుట్డోర్ ఆట వస్తువులు, వీలైతే నిద్రపోయే స్థలం అందుబాటులో ఉండాలి. ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభమైన తర్వాత త్వరగా ఈ ఏర్పాట్లు చేయాలి. దీనికోసం ప్రత్యేకమైనటువంటి టీచర్ల నియామకం చేపట్టనున్నారు. ప్రతి ప్రీ ప్రైమరీ విభాగానికి ఇన్స్ట్రక్టర్గా ఆయా మరియు ఇన్స్ట్రక్టర్ అనేటువంటి రెండు పోస్టులు కూడా మంజూరు చేయనున్నారు. వీరికి కనీస అర్హత ఇంటర్మీడియట్, దానికి లేదా దానికి సమానమైనటువంటి క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. టీచింగ్లో అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత ఇస్తారు. ఖచ్చితంగా లోకల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి ప్రథమ ప్రాధాన్యత అనేది ఉంటుంది. మరి ఆయాకైతే కనీసం అర్హత 7వ తరగతి ఉత్తీర్ణత పొంది ఉండాలి, స్థానికులై ఉండాలి.
వయసు 18 నుంచి 40 ఏళ్ల లోపు ఉన్నవాళ్ళు దీనికి అర్హులు. రిజర్వేషన్ అభ్యర్థులకు 3 ఏళ్ల వరకు సడలింపు ఉంటుంది. ఈ నియామకాలు కేవలం కాంట్రాక్ట్ బేసిస్లో, అంటే తాత్కాలికమైనటువంటి విధానంలో ఈ విద్యా సంవత్సరానికి మరి 10 నెలల గౌరవ వేతనం అనేది చెల్లించనున్నారు. ఈ విధమైన విధానంలో రిక్రూట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. తర్వాత కరిక్యులం యాక్టివిటీస్ ప్లానింగ్ SCERT రూపొందించిన పాఠ్య ప్రణాళికను అనుసరించి ఇది National Curriculum Framework for the Foundational స్టేజ్తో అనుసంధానం చేసి ఉంటుంది. బోధనలో జ్ఞానాత్మక, సామాజిక, భావోద్వేగ, భాషాభివృద్ధికి ప్రాధాన్యం ఇవ్వనున్నారు. ఇన్స్ట్రక్టర్కు ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ఇవ్వనున్నారు. ప్రీ ప్రైమరీ విభాగాల్లోని పిల్లలందరికీ మధ్యాహ్న భోజనం అందిస్తారు. అదనంగా అంగన్వాడీ సెంటర్ల ద్వారా స్నాక్స్ కూడా అందించనున్నారు. సాధారణ ఆరోగ్య తనిఖీలు నిర్వహించడమే కాకుండా పిల్లల రక్షణకు చైల్డ్ రైట్ ప్రొటెక్షన్ పాలసీలను కూడా పకడ్బందీగా అమలు చేయనున్నారు. ప్రీ ప్రైమరీ విభాగాలను ఆయా స్కూల్లో హెడ్ మాస్టర్లు ప్రతిరోజు పర్యవేక్షణ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రీ ప్రైమరీ స్కూళ్ళల్లో మరి ఇది ప్రారంభించడం జరుగుతుంది. ఈ విధంగా ప్రత్యేక టీచర్లను కూడా నియామకం చేయడం అనేది జరుగుతుంది. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.